అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు వారధి. రచయిత డాక్టర్ మాధురి ఇంగువ గారు. Rajiv Gandhi international airport, Shamshabad. ఐదేళ్ల తర్వాత కుటుంబంతో సహా ఈ పుణ్యభూమి పైన అడుగు మోపిన మహిత మనసులో ఏదో తెలియని ఉద్వేగం చోటు చేసుకుంది. భర్త, ఏడేళ్ల కూతురు భవిత ఆమె ఆనందానికి భంగం కలిగించకుండా లగేజీ తోసుకుంటూ నడుస్తున్నారు. ఆమె ఉద్వేగంలో ఆనందమే కాదు, ఏదో తెలియని లోటు కూడా మిళితమై ఉంది. అది చాలా కాలం తర్వాత పుట్టింటికి వస్తున్నందువల్ల మాత్రమే కాదు. అమ్మ పోయాక ఇదే మొదటి రాక. నాన్న ఒక్కడే ఉంటున్నాడు. దుఃఖం, ఆనందం సమ్మిళితమైన భావన అది. ఈసారి వెళ్తే కనీసం ఆరు నెలలు నాన్నతోనే ఉండాలి. నాన్నతో ఆనందంగా గడపాలి. నా బాల్యాన్ని మళ్ళీ వెతుక్కోవాలి అని అమెరికాలోనే గట్టిగా నిర్ణయించుకుని ఫ్లైట్ ఎక్కింది మహిత. అందుకోసం తన కూతురు భవితతో ఆన్లైన్ హోమ్ స్కూలింగ్ చేయించేలా బడిలో అనుమతి తీసుకుంది. తాను తన భర్త కూడా రిమోట్ వర్క్ ఆప్షన్ ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి చాలా కష్టపడి ఎన్నో ఫార్మాలిటీస్ పూర్తి చేసి అనుమతి పొందారు. ఈ ఆరు నెలల్లో కోల్పోయిన బాల్యాన్ని, నిన్నటికీ నేటికీ మధ్య ఏర్పడిన అగాధాన్ని భర్తీ చేయాలని మహిత బలంగా అనుకుంది. హైదరాబాద్లో దిగగానే ఒక తెలియని ఆనందం ఆమెను చల్లని పిల్ల తెమ్మెర్లా తాకింది. ప్రయాణ బడలికకి కళ్ళు ఎర్రబారినా కోల్పోయిందేదో పొందబోతున్నాను అన్న ఆశ ఆమె ముఖాన్ని మెరిపిస్తుంది. లగేజీతో ట్యాక్సీ ఎక్కారు ముగ్గురు. వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం భరిస్తూ రెండు గంటలు సుదీర్ఘ ప్రయాణం చేశాక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇంటికి చేరుకున్నారు. ఉబికి వస్తున్న ఎన్నో ఆశలను అదిమిపెట్టుకుని ఊపిరి బిగపట్టి వచ్చిన మహితకు రంగు వెలిసిపోయిన ఇల్లు నీరసంగా కనిపించింది. అమ్మలేని లోటు ఇంట్లో శూన్యాన్ని నింపడమే కాదు, ఇంటి బయట గోడల్ని కూడా కళావిహీనం చేసింది. గేటు తీసుకుని లోపలికి అడుగు పెట్టగానే వాకిట్లో మందార చెట్టు లేని ఓపిక తెచ్చుకుని ఎర్రని పూలతో ఆనందంగా తన బాల్య స్నేహితురాల్ని నవ్వుతూ స్వాగతించినా కింద భాగంలో కుప్పగా పేరుకుపోయిన ఎండుటాకులు మనోవేదన్ని దాచలేకపోతున్నాయి. ఇంతలో వచ్చావా మహి అంటూ నాన్న బయటకు వచ్చారు. ఆయన నడక వణుకుతున్నా కళ్లల్లో ఆనందం ప్రకాశిస్తుంది. కానీ ఆ ఆనందంలో కూడా ఏదో తెలియని బెరుకును తొలిసారిగా మహిత గమనించింది. కూతుర్ని అక్కున చేర్చుకుని ప్రేమ ప్రదర్శించడానికి కూడా ఒక నిమిషం సంశయించారు. ఎందుకంటే ఆమె ఇప్పుడు కేవలం తన కూతురు కాదు, అమెరికా రిటర్న్. ఆమెకు ఇక్కడ మనుషులు శుభ్రంగా అనిపిస్తారో లేదో, ఈ గాలి దుమ్ము పడుతుందో లేదో, అసలే ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా లేదు, మరి భోజనానికి అది ఇబ్బంది పడుతుందేమో అన్న భయాలు, ఆలోచనలు ఆయన ప్రేమని డామినేట్ చేస్తున్నాయి. మొహమాటంగా నవ్వుతూనే మహిత కుటుంబం లోపలికి అడుగుపెట్టింది.
ఆ రాత్రి భోజనాల దగ్గర, నాన్న, రేపు మనం మన పాత బజారుకి వెళ్దాం, ఆ తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దాం అని ఉత్సాహంగా చెప్పింది మహిత. నాన్న నవ్వి, పిన్ని వాళ్ళు ఆ ఇల్లు అమ్మేసి అపార్ట్మెంట్కి వెళ్ళిపోయారమ్మా. మన బజార్లో ఇప్పుడు నడవలేం, చాలా ట్రాఫిక్, నువ్వు క్యాబ్ బుక్ చేసుకోవాలి అన్నారు. ఆయన మాటల్లో మారిన నీ జీవన శైలి వేరు, ఇక్కడ నేటి పరిస్థితులు వేరు అన్న భావన స్పష్టంగా వినబడింది. మహిత కొద్దిగా నిరుత్సాహపడింది. మరుసటి రోజు చుట్టాలు, పక్కింటి వాళ్ళు పలకరించడానికి వచ్చారు. అందరి ప్రశ్నలు ఒకేలా ఉన్నాయి. మీకు గ్రీన్ కార్డ్ వచ్చిందా? మీ అమ్మాయికి ఎక్కడ సీటు వచ్చింది? అక్కడ ఇల్లు ఎంత రేంజ్లో ఉంటాయి? ఎన్ని కోట్లు సంపాదించారు? మా వాడికి ఎంఎస్ చేయాలని ఉంది, ఏ యూనివర్సిటీ బెటర్ అంటావు అంటున్నారు తప్ప ఆప్యాయంగా ఎలా ఉన్నావు మహతి, నీకు అక్కడ మనవాళ్లు లేక ఒంటరిగా అనిపించదా? అమ్మపోయిన బాధ నుంచి కోలుకున్నావా అని ఒక్కరూ అడగలేదు. వారి కళ్లల్లో మహిత ఒక మనిషి కాదు, సక్సెస్ సింబల్. ఆమె ఒక నడిచే వీసా కౌన్సిలర్, డాలర్ల యంత్రం. ఆమె రేంజ్ వేరు కనుక గొప్పగా మాట్లాడాలి, మనం కూడా గొప్పగా కనిపించాలి అన్న తాపత్రయం. నిన్నటి నిష్కల్మషమైన ప్రేమలు, ఆప్యాయతలు ఏమయ్యాయి? తెచ్చిపెట్టుకున్న చిరునవ్వు ఇంకిపోయి మళ్లీ నిరుత్సాహపడింది మహిత. మహిత అనుకున్నది ఒకటైతే అక్కడ జరుగుతున్నది ఇంకొకటి. రోజులు నిస్సారంగా గడుస్తున్నాయి. ఒకరోజు సాయంత్రం మేడమీద నిలబడి పగటికి రేయికి మధ్య నలిగి ఎర్రబడ్డ సూర్యుడిని చూసి విషాదంగా నవ్వుకుంది. ఎటు ఉండాలో ఎటూ తేల్చుకోలేని తన అంతర్మథనాన్ని ప్రతిబింబిస్తున్న రవిబింబం ఆమెతో ఏదో ఆవేదన పంచుకుంటున్నట్టు తోచింది. మౌనాన్ని మించిన భాష లోకంలో ఇంకేముంది? ఆమె ఆలోచనలు భంగపరుస్తూ పక్కింటి మేడమీద కుర్రాడు ఫోన్లో గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్నాడు. నాన్నగారు, ఈ ఒక్కసారికి లోన్ పెట్టండి. అమెరికా వెళ్ళాక రెండేళ్లలో తీర్చేస్తానని మొత్తుకుంటున్నాను కదా. ఇక్కడ ఈ ఉద్యోగంలో నా లైఫ్ వేస్ట్ అవుతుంది. మహితకి ఆ మాటలు ఎక్కడో గుచ్చుకున్నాయి. ఒక్కసారిగా పెల్లుబికిన కన్నీళ్లు ఆపుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది. అప్పట్లో తను కూడా నాన్నతో ఇదే మాట అంది. నాన్న, నన్ను వెళ్ళనివ్వండి, అక్కడ లైఫ్ బాగుంటుంది. నిజమే, విదేశాల్లో లైఫ్ బాగుంటుంది. పెద్ద ఇల్లు, కోట్ల సంపాదన, రెండు మూడు కార్లు, వీకెండ్ గెట్ టుగెదర్లు. కానీ అమ్మకి క్యాన్సర్ వచ్చినప్పుడు కీమోథెరపీ వల్ల అమ్మ ఒళ్ళంతా మంట పుట్టిపోతుంటే పక్కన కూర్చుని సేవ చేయాల్సిన చేతులు వేల మైళ్ళ దూరంలో ల్యాప్టాప్ కీబోర్డు మీద కోడింగ్ రాస్తున్నాయి. అమ్మ చివరి చూపు కోసం ఫ్లైట్ టికెట్లు వెతుకుతుంటే పీక్ సీజన్ అని టికెట్ దొరకని నిస్సహాయత, డాలర్లు తీర్చలేని ఆవేదన, కొనలేని ప్రశాంతత. ఇవన్నీ ఆ కుర్రాడికి ఎలా చెప్పగలదు? చనువు తీసుకోలేక కాదు, తెలియజేసే భాష తెలియక. తల భారంగా అనిపించి కాఫీ కలుపుకుందాం అని కిందకు వెళ్ళింది మహిత. నాన్న టీవీలో వార్తలు చూస్తున్నారు. భర్త కూతురు మధ్యాహ్నం పడుకుని ఇంకా లేవలేదు. ఇలా ఏకాంతం దొరికినప్పుడే ముఖ్యమైన విషయం ఒకటి తండ్రితో మాట్లాడాలనుకుంది మహిత.
నాన్నా అని పిలిచింది. తండ్రి పక్కన కూర్చుంటూ, ఏమా మీ గదిలో ఏసీ సరిగ్గా పనిచేయట్లేదా అని అడిగారాయన కంగారుగా. అది కాదు నాన్న, నేను ఇల్లు అమ్మేసి నిన్ను నా దగ్గరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను అంది కొద్దిగా తటపటాయిస్తూ. ఇది నిజానికి ఆమె ఆలోచన కాదు, భర్త ఆలోచన. మావయ్య గారు ఒక్కరే ఇంటి పనులకు ఇబ్బంది పడుతూ బయట పనులకు కష్టపడుతున్నారని అతడి ఆరాటం. నాన్న ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయారు. తర్వాత లేచి వెళ్ళి కిటికీలోంచి బయట ఉన్న మర్రి చెట్టు వైపు చూపించారు. మహిత, ఆ చెట్టును చూడు, దాని వేళ్లు భూమిలోకి ఎంత లోతుగా వెళ్ళాయో. ఇప్పుడు దాన్ని పీకి అమెరికాలో నీ గాజు తొట్టెలో పెడితే బతుకుతుందా? మహిత ఆశ్చర్యంగా చూసింది. నువ్వు వెళ్ళిపోయావు, అది తప్పు కాదు. పెళ్లి చేశాక అత్తారింటికి వెళ్ళినట్టే విదేశాల్లో ఉద్యోగం వస్తే మంచి జీవితం కోసం అటు వెళ్తారు. నీ వేళ్లు ఇక్కడే ఉన్నా చిన్న వయసులో వెళ్ళినందునో ఏమో నువ్వు ఆ మట్టిలో కుదురుకోగలిగావు. నీ కొమ్మలు రెమ్మలు అక్కడ విస్తరించాయి. కానీ నా వేళ్లతో పాటు కొమ్మలు ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఈ వయసులో నన్ను అక్కడికి రమ్మంటే నా వేళ్లనే కాదు కొమ్మల్ని నరుక్కుని రమ్మన్నట్టే. స్నేహితులు, చుట్టాలు అందరికీ దూరమై అన్నీ కోల్పోయిన బెంగతో నీ ఇంట్లో నేను మోళ్లా మిగిలిపోతాను తప్ప జీవమున్న మనిషిలా బ్రతకలేను తల్లి, అర్థం చేసుకో. ఆ మాట వినగానే ఆమె మనసు కుంగిపోయింది. తండ్రిని తీసుకుని విదేశాలు వెళ్ళి ఆయన్ని అక్కడ సర్దుకోమని చెప్పలేదు. అలా అని ఆయన కోసం అమెరికాలో అన్నీ వదులుకుని వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వలేదు. ముఖ్యంగా భవిత అందుకు అస్సలు ఇష్టపడటం లేదు. ఏమీ పాలుపోని అయోమయంలో నిస్సహాయంగా కూర్చుండిపోయింది మహిత. తండ్రి చూపించిన మర్రి చెట్టు వైపు చూసింది. ప్రవాస భారతీయులందరి బ్రతుకు మర్రి చెట్టు ఊడల వంటిదేనని అర్థమైంది. చెట్టు కొమ్మల నుండి పుడతారు, కిందకు జారుతారు, కానీ నేలను తాకలేరు. గాల్లోనే వేలాడుతూ ఉంటారు. ఇటు సొంత గడ్డ మీద హక్కులు ఉండవు, అటు పరాయి గడ్డ మీద హక్కు ఉండదు. కానీ ఇరువైపులా బాధ్యతలు మాత్రం బరువుగా ఉంటాయి. రాత్రి పడుకునే ముందు మహిత ఎప్పట్లాగానే డైరీ రాసుకుంది. మేము గెలిచామని ప్రపంచం అనుకుంటుంది, కానీ మేము కోల్పోయింది ఏమిటో తల ఆంచి పడుకునేటప్పుడు ఆ విమానాల కిటికీలపై జారిపడే కన్నీటి చుక్కలకే తెలుసు. మేము రెండు దేశాల మధ్య వేలాడుతున్న వంతెనలం. మా పిల్లలు ఆ వంతెన దాటి ఆ చివరకు వెళ్ళిపోతారు. మా తల్లిదండ్రులు ఈ చివర ఉండిపోతారు. మేము మాత్రం మధ్యలో కింద ప్రవహించే జ్ఞాపకాల నదిని చూస్తూ నిలబడిపోతాం. ఆరు నెలలు ఉందామనుకున్న మహిత కలలు తీరలేదు. తన బాల్యం తనకి తిరిగి దక్కలేదు. కానీ తన రేపటి బాధ్యత మాత్రం పిలుస్తుంది. అమ్మా, నాన్న టికెట్లు బుక్ చేశారు. రేపే మన ప్రయాణం. మా టీచర్కి మెయిల్ పెట్టు. ఇంకా నేను రాత్రులు మేలుకుని ఆన్లైన్ స్కూలింగ్ చేయనక్కర్లేదు. ఎల్లుండి నుంచి ఫ్రెండ్స్తో స్కూల్కి వెళ్ళొచ్చు. అక్కడ ఐస్ హాకీ ఆడుకోవచ్చు అంటుంది ఏడేళ్ల భవిత. స్వదేశం వస్తుంటే తను ఎంత ఉద్వేగపడిందో అమెరికాకి వెళ్ళడానికి భవిత అంతకంటే ఎక్కువగా ఉద్వేగపడుతున్నట్లు మహిత గమనించింది. ఎవరు పుట్టి పెరిగిన నేల వారికి అమ్మ ఒడితో సమానం కదా.
మరునాడు సాయంత్రం మళ్ళీ అదే ఎయిర్పోర్ట్. అదే రద్దీ. కానీ ఈసారి మహిత మనసులో ఒక స్పష్టత. తను ఎక్కడికి వెళ్ళడం లేదు. ఎక్కడి నుంచి రావడం లేదు. తను కేవలం ప్రయాణిస్తుంది. అది గమ్యం లేని ఒక నిరంతర ప్రయాణం. తీర్చలేని ఒక నిరంతర సంఘర్షణ. విమానం ఎక్కినా ఆగని ఆలోచనలు. గాలిలో వేలాడుతున్న విమానం కూడా ఇరు సంధ్యల నడుమ నలిగిన సూర్యుడిలా, ఇరు తీరాల్లో తాను దేనికి చెందుతానో తెలియని వంతెనలా తూర్పు నుండి పడమరకు ప్రయాణిస్తూ నడిమధ్యన గాల్లో వేలాడుతుంది.